ఏం చేస్తున్నావు అమ్ము?
రెడీ అవుతున్న వరకు
మ్మ్హ్మ్. మళ్ళీ makeup స్టార్ట్ చేసినావా?
makeup స్టార్ట్ చేయట్లేను, but no makeup makeup look try చేస్తున్నా.
అచ్చా, makeup అంటే నువ్వు వేస్తావు కదా సున్నాలు.
ఎస్, makeup అంటే ఏషియన్ పెయింట్స్ కాదు, makeup అంటే నో makeup makeup లుక్, అది కూడా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో.
చూద్దాం.
ఛాలెంజ్ యాక్సెప్ట్ చేద్దామా?
మీరు ఐదు నిమిషాలు అంటే అరగంట పడుతుంది.
అరగంట అస్సలకే కాదు, అది కూడా టూ ప్రోడక్ట్స్ తోటే, టూ ప్రోడక్ట్స్ తోటే.
సరే, చేద్దాం.
సరే, ఓకే ఓకే. సో ఫ్రెండ్స్, నేను టూ ప్రోడక్ట్స్ అని చెప్పాను కదా, ఇది నా ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి eyeliner. So eyeliner and lipstick only నేను టూ ప్రోడక్ట్సే యూజ్ చేస్తాను. సో నా చేతిలో వచ్చేసి ఇవే ఉన్నాయి, ట్రై చేద్దాం. Get ready with me. Eyeliner వచ్చేసి చాలామంది ఏం చేస్తారు అంటే ఇక్కడ కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ వాటర్ ప్రూఫ్స్ అనేది ట్రై చేస్తారు కదా. సో ఇప్పుడు నేను వచ్చేసి twelve hours water proof use చేస్తున్నాను. సో మీకు ప్రోడక్ట్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలామందికి ఐలైనర్ అనేది ఒక పెద్ద టాస్క్, ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేసి. సో ఇప్పుడు చూసారా, మీ కళ్ళ ముందే నేను నా పర్ఫెక్ట్ ఐలైనర్ని ఫినిష్ చేస్తాను. ఇప్పుడు చూసేయండి నా బ్యూటిఫుల్ ఐస్. నెక్స్ట్ వచ్చేసి లిప్స్టిక్. సో చాలామందికి ఒక ఫియర్ ఫ్యాక్టర్ ఉంటుంది కదా, లిప్స్టిక్ పెట్టుకుంటే చాలా ఆడ్ ఫీలింగ్ ఉంటుంది, అందరు నన్ను ఆక్వర్డ్గా చూస్తారు అనేసి. సో మనం సెలెక్ట్ చేసుకునే షేడ్స్ని బట్టే మన లుక్ అనేది ఎలివేట్ అవుతుంది.
అంతే అంట.
సో ఓన్లీ నేను వన్ స్వైప్ చేశాను. సో నేను వన్ స్వైప్ చేసి అంటే సింగిల్ లిప్ తోటి పెట్టుకొని మళ్ళీ అప్పర్ లిప్కి కూడా ట్రాన్స్ఫర్ అయ్యేటట్టు చేస్తాను. ఈ లిప్స్టిక్ అనేది ట్రాన్స్ఫర్ ప్రూఫ్. ఓకే, సో నేను చెప్పాను కదా, జస్ట్ టూ ప్రోడక్ట్స్ తోటి నా makeup అనేది నేను ఫినిష్ చేస్తాను. లాస్ట్లో ఒక్కటి మిగిలింది, బట్ అది కూడా స్టిక్కర్ మాత్రమే, అది ప్రోడక్ట్ అనేది కాదు, రెగ్యులర్ యూజ్ చేసే బ్యూటీ థింగ్. ఓకేనా? ఒక బింది పెట్టుకొని ఫైనల్ లుక్ ఎలా ఉంటుందో చూసేద్దాం. లాస్ట్కి వచ్చేసి
అయ్యో, ఉమ్.
ఫ్రెండ్స్, లాస్ట్కి వచ్చేసి నేను నా బిందితో నా ఫైనల్ అవుట్ఫిట్ని చూసేయండి.
నా ఫైనల్ అవుట్ఫిట్ ఎలా ఉందో చెప్పండి. No makeup makeup look. So నేను ఛాలెంజ్ అనేది ఫైవ్ మినిట్స్ లోపే ఫినిష్ చేశాను అని నాకు తెలుసు, అందుకే మా ఆయన నా అందాన్ని చూస్తూ ఉండిపోయాడు.
ఉమ్. ఐదు నిమిషాల కాడ మూడున్నర నిమిషాలు పట్టింది.
So three and half minutes పట్టింది కదా. సో ఆ త్రీ అండ్ హాఫ్ మినిట్స్లో ఓన్లీ టూ ప్రోడక్ట్స్ తోటే నేను ఇలా రెడీ అయ్యాను. గర్ల్స్, మీరు ఇలా రెడీ అవుతే ఏ ఫంక్షన్లో అయినా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ మీరే. ఇదొకటే కాకుండా చాలామంది సమ్మర్ అనేది వచ్చేసింది కదా, సో సమ్మర్ ప్రోడక్ట్స్ కావాలి అనేసి ఎవరికైనా ఉంటుంది కదా. బట్ ఏ ప్రోడక్ట్ యూస్ చేయాలి, కాస్ట్ ఎక్కువ, అండ్ ఈ moisturiser S P F fifteen seventy thousand ఇలా ఉంటుంది కదా. సో ఆ ఎస్పీఎఫ్ ఫిఫ్టీ అనే దగ్గర ప్రైజెస్ కూడా అలాగే ఉంటాయి కదా. మన బడ్జెట్లో ఒక క్రీమ్ సజెస్ట్ చేస్తాను, అవి యూస్ చేయండి. సో నా స్కిన్ చూసారా, ఎంత ఆయిలీ స్కిన్ ఉన్నా ఎంత డ్రై స్కిన్ ఉన్నా కూడా చాలా మంచి షైనీగా ఇస్తుంది నా స్కిన్. నేను just one swipe and one క్రీమ్తో నా స్కిన్ అనేది ఇలా గ్లోగా మీరు కూడా తెచ్చేసుకోవచ్చు. సో నా ఫ్రెండ్స్, నేను ఇంకొకటి ఒక బ్యూటీ ప్రోడక్ట్ అనేది యూస్ చేస్తున్నాను. సో అదేంటో నేను మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఇది నా బ్యూటీ సీక్రెట్. ఇంతకుముందు నేను ఒక లిప్ షేడ్ పెట్టుకున్నాను కదా వీడియోలో చెప్పినట్టు, ఓన్లీ జస్ట్ టూ ప్రోడక్ట్స్ తోటి. సో ఇవన్నీ ప్రోడక్ట్స్ అనేది ఆఫీ అంటే ఆఫీస్ వేర్కి కానీ, లేదు అంటే వర్క్ ప్లేస్, లేదు పార్టీస్, క్యాజువల్ వేర్గా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. కావాలి అంటే మీరు నాకు లింక్ అనేది కామెంట్స్ బాక్స్లో పెట్టేసేయండి, నేను ఇవన్నీ లింక్స్ పెడతాను. అండ్ మీకు ఒకవేళ ఫుల్ వీడియో కావాలి అంటే దీని ప్రైస్ ఎంత, ఇది ఎక్కడి నుంచి పర్చేస్ చేశాను, అండ్ ఒక్కొక్క షేడ్ అనేది నేను పెట్టుకొని మీకు చూపిస్తాను. Thank you friends. Subscribe చేయొచ్చు కదా, చూసి వెళ్ళిపోతున్నారు అందరూ. Bye friends.